శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని తొంభై మూడు సి. ఉపనిషత్తులు విహంగ వీక్షణం. కఠోపనిషత్తు కృష్ణ యజుర్వేదంలోని కఠశాఖ బ్రాహ్మణానికి సంబంధించినది ఉపనిషత్తు. అందుచేత ఈ ఉపనిషత్తుకు కఠోపనిషత్తు పేరు వచ్చింది. ఓం సహనావతు సహనం భునక్తు అనే శాంతి మంత్రంతో మొదలవుతుంది. ఈ మంత్రానికి గురు శిష్యులిద్దరిని బ్రహ్మ కాపాడాలనే అర్థాన్ని చాలామంది చెబుతారు. శ్రీ యోగి అచ్యుతులు సూక్ష్మంగా వ్యక్తి యొక్క ధ్యానానికి మనస్సు ప్రాణశక్తుల యొక్క సహకారం అవసరం కాబట్టి మా ఇద్దరిని అనేదాన్ని మనస్సు ప్రాణులకు అన్వయించుకోమంటారు. సహవీర్యం కరావహై. జ్ఞానప్రాప్తి కావాలంటే మన గ్రహణ శక్తి తీక్షణం కావాలి. దానికి తగినంత వీర్యశక్తి మన శరీరంలో ఉత్పత్తి కావాలి. ప్రాణమనో మిలన స్థితి వీరోత్పత్తికి సహాయకారి. ఇద్దరం కలిసి వీర్యాన్ని స్వీకరిద్దాం అంటే ప్రాణమనో మిలన స్థితిలోనే వీరోత్పత్తి జరిగి శక్తివంతులం అవుదామని. తేజస్వినా వధీయతమస్తు. అంతర్ముఖ స్థితిలో జరిగే అధ్యయనం సత్యాన్ని గ్రహించే ప్రయత్నం ప్రాణమనో మిలన స్థితిలోనే జరుగుతుంది. ఆ స్థితిలో మన చాంచల్యం లేకుండా ఉండాలని, దేహంలో ఉండే మలినాల వల్ల ప్రాణగతిలో కలిగే అవరోధాలన్నీ అంతరించాలన్నది ఈ ప్రార్థన అంటారు. ఈ ఉపనిషత్తులో తత్వజ్ఞానం ఒక కథ ద్వారా చెప్పబడింది. ప్రాచీన కాలంలో వాజశ్రవసుడు అనే ఋషి తాను మహాత్యాగి అనిపించుకోవాలని విశ్వజిత్ యాగం చేశాడు. పేరుకు తగ్గట్లే విశ్వాన్నే జయించిన చక్రవర్తి చేసే యాగమిది. యాగకర్త తన సర్వస్వాన్ని దానం చేసి తీరాలి. కానీ వాజశ్రవసుని దగ్గర బక్క చెక్కిన ఆవులు కాస్తో కూస్తో ధాన్యం తప్ప ఇంకేమీ లేవు. వీటిని దానం చేసి తను కాబట్టి ఇంత త్యాగం చేయగలిగానని అంతరంగంలో ఎంతో గర్వాన్ని పొందుతున్నాడు. దీనిని గమనించిన అతని ఆరు సంవత్సరాల వయసు గల చిన్న కొడుకు నచికేతుడు తన తండ్రి చేసే ఈ దానాల వల్ల తన తండ్రికి నరకప్రాప్తి తథ్యమని దానిని తప్పించదలిచి తండ్రితో ఇలా అన్నాడు.
తన సర్వస్వాన్ని దానం చేయాలి కదా, మరి నన్ను ఎవరికి దానం చేస్తావు అని తన తండ్రిని నిలదీశాడు. ఒకసారి కాదు, మూడు సార్లు అడిగాడు. తండ్రి క్రుద్ధుడై విసుగుతో నిన్ను ఆ యమునికి దానం చేస్తున్నాను అని అన్నాడు. సశేషం.